మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఆ నేను నాలాంటి వాళ్ళు అందరూ నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ గారు మేమందరం కలిసికట్టుగా పని పనిచేసి, వారైతే మూడు దశాబ్దాలుగా పార్టీలో చాలా స్థాయి, చిన్న స్థాయి నుంచి పై స్థాయిలో పనిచేశారు.
అవును
నేనైతే ఒక దశాబ్దంగా పనిచేస్తున్నా వారితో కూడా కలిసి. సో అటువంటి వ్యక్తికి మొదటిసారి లోక్సభ సీట్ ఇవ్వటం, గెలవటం, సహాయ మంత్రి అవ్వటం చాలా ఆనందదాయకం. అలాగే రామ్మోహన్ నాయుడు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఆయన హ్యాట్రిక్ ఎంపీ. ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి నాకు గుర్తుండి హ్యాట్రిక్ కేంద్ర కేబినెట్ మంత్రి. ఎందుకంటే వారి తండ్రి గారు కేబినెట్ మంత్రి చేశారు, అశోక్ గజపతిరాజు గారు చేశారు, అలాగే వీరు.
అవును.
సో ముగ్గురు ఉత్తరాంధ్ర వాళ్ళు, ముగ్గురు కేబినెట్ మంత్రులు.
ఇక్కడ ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు ఇరవై ఆరు సంవత్సరాలకి మొదటిసారి ఎంపీ అయితే ముప్పై ఆరు సంవత్సరాలకి కేంద్ర మంత్రి అయిపోయారు.
సో అలాగా అతి స్వల్ప వయసు, పిన్న వయసు, ఇప్పుడున్న కేబినెట్ లో అతి పిన్న వయసు ముప్పై ఆరు ఏళ్ళు, కాదు ముప్పై ఏడు ఏళ్ళలో ఉన్న మహిళ కూడా ఉన్నారు.
అవును
సో ఈయనైతే అతి పిన్న వయసు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి కూడా ప్రస్తావించాలి. వారు కూడా విద్యార్థికులు, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఎంసెట్ లో ఇరవై ఏడవ ర్యాంక్, మెడిసిన్ లో ఇరవై ఏడవ ర్యాంక్ రావటం, ఇరవై ఏడు అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చేయటం, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ పీజీ యుఎస్ వెళ్ళటం.
అవును అవును
సో ఒక చిన్న స్థాయి నుంచి ఇప్పుడు అత్యంత దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ఎంపీ మంత్రి ఆయన, ఆరు వేల కోట్ల వరకు దేశంలోనే ధనికుడైన ఎంపీ.
అవును
సో ఆ చిన్న స్థాయి నుంచి ఆ స్థాయి వరకు స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు అలాగే బండి సంజయ్ గారు మనం చూసే సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు కిషన్ రెడ్డి గారి గురించి చెప్పక్కర్లేదు.
అవును.
పార్టీ కార్యాలయంలో చిన్న చిన్నగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఆ స్థాయికి వెళ్తాం. సో ప్రతి ఒక్కరికి ఒక
సో ఇక్కడ ఇక్కడ ఒకటి మాత్రం అభినందించాల్సినటువంటి అంశం ఉంది రవికిరణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని. ఈ ఐదుగురు ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళే. వీళ్ళకి ఎవరికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరికి కూడా ప్రజాధనాన్ని లూటు చేసినటువంటి బ్యాక్గ్రౌండ్ అయితే లేదని నేను అనుకుంటా ఉన్నా.
అవును అవును అందరూ మంచి వ్యక్తులు, అలాగే విద్యార్థికులు, చక్కగా అంటే సుదీర్ఘంగా ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, హానెస్ట్ గా పనిచేసే వ్యక్తులు ఎవరైనా సరే మనం చూస్తున్నాం. ఇప్పుడు వరకు రాజకీయ రామ్మోహన్ నాయుడు గారు కానీ ఎవరు కానీ రాజకీయ జీవితంలో అట్మోస్ట్ ఏ మచ్చలేనటువంటి వ్యక్తులు.
అవును.
అలాగే అందరూ చాలా సంతోషం.